అన్న ఎన్టీఆర్ ఛానల్ అందరికీ ఈ టీవీ చూస్తున్న వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళందరి పాదాలు ముట్టి నమస్కారం చేసుకుంటూ ఈరోజు కార్యక్రమం మొదలు మొదలెడుతున్నాను ఎంత అహంకారం ఉంటే నేను అంటాను ఎందుకంటే నేను ఎన్టీ రామారావు గారు హీరోయిన్ అండి ఖచ్చితంగా నాకు అహంకారం ఉంటుంది ఆయనతో యాక్ట్ చేయాలంటే చేశాను కదా ఏమీ లేదు ఐఎమ్ సచ్చ న్యూ ఫేస్ నన్ను తీసుకుని ఒకే కుటుంబం భీమ్ సింగ్ గారు డైరెక్టర్ అది సినిమాకి నన్ను సెలెక్ట్ చేస్తున్నారు ఐ వాస్ హార్డ్లీ సెవెంటీన్ అండి ఏళ్ళల్లో మనల్ని తీసుకెళ్ళి ఎన్టీ రామారావు గారి పక్కన పెట్టాలంటే చిన్నప్పటి నుంచి రాముడుగా కృష్ణుడిగా చూసి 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 అదే కాకుండా దానివీర సూర కర్ణాన్ని ఎన్ని ఆ మై గాడ్ వాట్ అ టాలెంటెడ్ పర్సనాలిటీ ఆయన్ని ఆర్టిస్ట్ అని మీరేం చెప్పలేదు హీఈ్ అ పర్సనాలిటీ హిమ్ సెల్ఫ్ ఇండివిజువల్ పర్సనాలిటీగా ఆయన్ని చూసారంటే ఇంకా ఆయనకి ఇటుపక్క సముద్రం సముద్రంలాగా సముద్రానికి ఎక్కడ మీరు ఇది ఎండ అది ఎండ ఎక్కడ చూస్తారు ఎక్కడ చూడలేరు ఆ ఇండియా పర్వతం మన హిమాలయ పర్వతం చూసినట్టు మేమంతా చూసిన వాళ్ళు చిన్నప్పటి నుంచి ఆ సినిమాల్లో మీకు ఒక చిన్న ఇది చెప్తాను రీసెంట్గా ఒక మలయాళం సినిమా షూటింగ్కి వెళ్తే అక్కడ ఒక అబ్బాయి రాముడు ఏష్యం వేసుకుంటూ నాకు కళ్ళ ముందు రావాలి దానికి అడిగితే అక్కడ టీవీ యాక్ట్ చేసే అబ్బాయి అంటున్నాడు నేను వేసుకుని వస్తానంటే ఆ డైరెక్టర్ అంటున్నాడు డైరెక్టర్కి ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ళు ఉంటుంది నినగందా అనేసి ఆ నీవేంట్రా నువ్వు పెద్ద ఎన్టీ రామారావు నేను అంటే తిరిగి చూసాను నీకు ఎన్టీ రామారావు తెలుసా మేడం ఎన్టీ రామారావు గారు ఎవరికి తెలియదు కేరళలో ఉన్న అబ్బాయి ఇరవై ఏళ్ళ అబ్బాయి లేటెస్ట్ జనరేషన్ అది వాడనేది ఏంటంటే ఇప్పటికీ రాముడు కృష్ణుడు అంటే ఆయన్నే మాకు కళ్ళకొస్తారండి ఇంకెవరిని మేము ఒప్పుకోమండి అంటున్నాడు ఎంతోమంది యాక్ట్ చేశారు ఎవరు ఒప్పుకోరు ఇది కేరళలో కూడా అని కేరళ అదైతే ఆర్టిస్టులు మన పరిస్థితి ఏంటి రామారావు గారు ఈజ్ అన్ యునిక్ పర్సనాలిటీ సచ్చ లెజెండ్ యాక్టర్ ఆయనతో యాక్ట్ చేయడానికి ఫస్ట్ టైంలో ఆయన మీతో ఏమన్నారండి చేసినప్పుడు నేను చూసినప్పటి నుంచి ఆయన అందరితోనూ ఒకేలాగా భావిస్తారండి అందరినీ అందరితోనూ ఒకేలాగే మూవ్ చేస్తారండి ఆయన ఆయన ఆ గంభీరం ఆయన కూర్చున్నది అయితే ఒక్క మాట ఫస్ట్ డేనే రండి లక్ష్మి గారు నేను అదేంటి నన్ను రండి అంటున్నారు ఆయన సారండీ టచప్ వాడైనా సరే వాడు అంటున్నా నేను టచప్ అబ్బాయి ఎంత చిన్నాడైనా సరే ఎవరైనా ఇప్పుడు ఈయన్ని చూసినా అని చూసినా రండి ఏం చేస్తున్నారు కూర్చోండి ఆ మర్యాద లేందే బహువచనంతోనే మాట్లాడుతుంది ఆయన మనం సడన్గా ఎవరంటే ఎవరే ఇటు నీళ్ళు ఇవ్వు అంటాను కదా ఆయన అలాంటి మాట చెప్పి నేను సెట్లో చూడలేదండి ఓకే ఇది ఫస్ట్ డే నేను వెళ్ళగానే లక్ష్మి గారు రండి ఎలా ఉన్నారు అనేసి కూర్చోండి అంటున్నారు పక్కన నాకు ఒకలాగా భయంగా ఏం లేదు అయితే కలకంటున్నానా అనేసి మెల్లిగా సార్ కూర్చుంటాను సార్ అని అలా నిలబడ్డాం కూర్చోండి అందరూ ఆర్టిస్ట్లే అంటే సమానంగా చూసే ఒక భావం ఆయనకి అది నేర్చుకున్నాను ఆ తర్వాత ఎంత పెద్దవాళ్ళైనా నేర్చు అది నేర్చుకున్నాను దాని తర్వాత ఆయన అన్నది మీరు ఎవరు తెలుసా అంటే సార్ చెప్పండి సార్ మీరు మా గురుగారు కూతురు అంటే వైవిరావు గారు మా అవును మా కాలేజీకి ఆయన వచ్చి లెక్చర్ ఇచ్చారు అప్పుడు మీ నాన్నగారు ఆల్రెడీ సినిమాకి వచ్చిన తర్వాత సినిమా అంటే ఏంటి ఎలా యాక్ట్ చేయాలి ఎలా డైరెక్ట్ చేయాలి ఎలా బిహేవ్ చేయాలి సెట్లో అని ఆయన అందరికీ కాలేజీలో లెక్చర్ ఇచ్చారండి ఆయన్ని చూసి నేను మురిసిపోయి ఇంక అయితే ఇలాంటి పెద్ద మనిషిగా సినిమాకి నేను వస్తానని తీర్మానించుకుని సినిమాకి వచ్చానండి అందుకని మీ మా గురుగారు కూతురు అంటే నాకు ఇంకా ఫస్ట్ ఈయన్ని చూడడమే ఇంత యాక్ట్ చేయడమే ఒక డైమండ్ చేరింది ఈయన ఈ మాటలు చెప్పిన తర్వాత ఒక ఐదారు డైమండ్లు చేరింది అయిందా ఇలా అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు యాక్ట్ చేసేటప్పుడు మధ్యాహ్నం ఒక రెండు యాపిల్ జ్యూస్ తాగుతారు ఏదైనా టిఫిన్ ఉంటే సార్ బాదుషా తింటారా బాదుషాలు తీసుకురండి ఒకటి కాదు రెండు కాదు తీసుకురండి బాదుషాలు అనేసి ఆయన ఒక ఐదారు తినేసి లక్ష్మి గారు తీసుకోండి సార్ అదేంటి బాగా తిని ఆరోగ్యంగా ఉండాల్సిన వయసులో ఐదారు తినండి నేను మీకు రహస్యం చెప్తాను ఒళ్ళు ఎలా ఇదిగా ఉండాలని అప్పుడు ఆయన ఆ పిక్చర్ కోసం ఒక సాంగ్ తీస్తున్నా ఇండోర్లోనే అప్పుడు ఆయన అంటున్నారు మీరు ఎంత తింటారో మీకు తగినట్టు తినండి ఒక ఏమైనా నాలుగు గంటలు లేవడం పొద్దున అలవాటు పెట్టుకోండి అప్పుడప్పుడు అలా కూర్చొని కాస్త కళ్ళు మూసుకుని నిద్రపోయే అలవాటు నేర్చుకోండి ఇంతవరకు నేను అది చేస్తున్నాను నన్ను అడుగుతాను మీరు ఆరోగ్యంగా ఉన్నారంటే ఆ ఆరోగ్యం నాకు ఎన్టీ రామారావు గారు నేర్పించండి చాలా హెల్దీగా ఉన్నారు అసలు ఆయన అలవాటు పడుకోండి మేమంతా ఎప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీకి లేస్తాము ఏదో ఒక లైట్గా ఎక్సర్సైజ్ చేస్తాం సెవెన్ ఓ క్లాక్ కాల్ వెళ్తాం ఆయన నో ఎంతైనా నాలుగు గంటలకు లేవండి లేచేసి బాగా వేణీళ్ళు తాగేసి దాని తర్వాత మీరు ఏం ఎక్సర్సైజ్ చేస్తారో స్నానాలు అది ఇది రెడీ అయిపోండి మీరు దాని తర్వాత ఏమైనా తినండి అది దానికి తగినట్టు ఎక్సర్సైజ్ చేసుకొస్తూ ఉండండి అయిందా ఇంకో డైమండ్ చేరిందా ఇలా డైమండ్స్ చేర్చి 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 పెద్ద హారం ఇచ్చేసారు నాకు